మీ Abhiruchi.
కరివేపాకు వేరుశనగ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కరివేపాకు వేరుశనగ పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు ఒక కప్పు, వేరుశనగ పలుకులు అరకప్పు, నువ్వులు అరకప్పు, ఇంగువ చిటికెడు, పసుపు చిటికెడు, జీలకర్ర అర టీ స్పూన్, చింతపండు గుజ్జు తగినంత, బెల్లం తురుము రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, ధనియాలు ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, ఎండుమిరపకాయలు ఆరు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, ధనియాలు
ధనియాలు ఇంకొంచెం ఫ్రై అవ్వాలా, సరిపోతుందా?
సరిపోతుంది
ఇప్పుడు ఇంకేమైనా వెయ్యాలా?
అంతే. స్టవ్ ఆఫ్ చేయాలి.
కట్టేద్దామా?
వెల్లుల్లి కొంచెం,
ఓకే. కరివేపాకు డైరెక్ట్గానే వేసేయటమా? అది కూడా ఫ్రై చేయాలా?
కరివేపాకు కూడా ఫ్రై చేయాలి.
కొంచెం ఫ్రై చేయాలా? సరిపోతుందా ఇలాగా? ఈ బౌల్లోకి తీసే.
సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు కరివేపాకు వేయించుకోవాలి.
మూత పెట్టాలి కదా.
మూత
కరివేపాకు ఫ్లేవర్ అంతా చక్కగా వస్తుంది.
సరిపోతుంది.
ఆఫ్ చేసేద్దామా?
స్టవ్ ఆఫ్ చేసి
ఇప్పుడు ఇంకా గ్రైండ్ చేసేయటమేనా?
గ్రైండ్ చేసేయడం.
ఫస్ట్ ఏంటి వేయించిన
వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు,
తాలింపు మనం ముందు వేయించి పెట్టుకున్నామని. స్పూన్ ఏమన్నా?
నెక్స్ట్ కరివేపాకు కూడా, నెక్స్ట్ చింతపండు గుజ్జు, ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం
చింతపండు గుజ్జు. సో బెల్లం ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు అనుకుంటా కదా.
చేసుకోవచ్చు. కొంచెం ఇప్పుడు కారంగా ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసేయాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసేయాలా? ఇప్పుడు మనకి మీ ఆంటీ గ్రైండ్ చేసేస్తారు. గ్రైండ్ చేసేయండి. సరిపోతుందా? ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కదా.
తాలింపు
స్టవ్ ఆన్ చేస్తాం.
కొంచెం ఆయిల్,
అన్ని పోపు దినుసులు వేసేసుకోవాలా.
కొంచెం కరివేపాకు కూడా,
నెక్స్ట్ ఇంగువ,
కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కొంచెం.
వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ
ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇదిగో.
ఇది రైస్లో కూడా బాగానే ఉంటుందేమో కదా.
కొంచెం
నెయ్యి వేసుకుంటే బాగుంటుందా? అయిపోయినట్టేనా ఇంకా? కరివేపాకు, carrot, sweet corn ready, very nice.
ready. కరివేపాకు పచ్చడి.
చూసారు కదండి, కరివేపాకు వేరుశనగ పచ్చడి రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.